నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమా శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమాననామేస్య సురకాసుల అచ్యుతానందనామేస్య సురకాసుల నాగమణి నామేస్య సురకాసుల రవికుమార్ అచ్యుతానందనామేస్య సురకాసుల పృథ్వీ అచ్యుతానందనామేస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తిరంగేన వ్యవసాయరంగేన వ్యాపారంగేన ఉద్యోగరంగేన అత్యంత ఆనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిస్తోద సురకాసుల పృథ్వీ అచ్యుతానంద పుట్టిన సందర్భన పుష్యపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సనాతన ఓం విశ్వరూప ఓం వివేక నమః. ఓం మహాపరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళ పుష్పపూజాంచ సమర్పయామి. యద పరిమళ ధూపం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం వనస్పతివే నానాగంధే సంవిధాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం వేదవన సంబోధం నాదురూపం నిరామయం అజ్ఞాన శివగంగ శివసరఘంటానా శివర్ధూపాగ్రావయామి ఘంటానాదం ద్రావయామి సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, కాకినాడ వాస్తవ్యులైనటువంటి మరి నాగమణి గారు, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు సూరకాసుల పృథ్వీ అచ్యుతానంద్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి మరి మంచి క్వాలిటీ ఫుడ్తో, మటన్తో ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి పృథ్వీ అచ్యుతానంద్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. మరి యొక్క మాతృదేవోభవ అనాథాశ్రమం హైదరాబాద్లో ఉంది. ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క సేవా కార్యక్రమాల గురించి తెలుసుకొని మరి ఇక్కడే ఈ యొక్క అభాగ్యుల మధ్యనే అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో నాగమణి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయిస్తా ఉన్నారు. అలాగే మరి వారి అన్నయ్య అయినటువంటి రవికుమార్ అచ్యుతానంద్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు annadanam చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, అలాగే మరి మరొక ముఖ్య విషయం ఏంటంటే మరి సూరకాసుల అచ్యుతానంద్ నాని గారు మరి మన మధ్యలో లేరు. వారి పవిత్రాత్మ కూడా శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము. ఆయన ఉన్నప్పుడు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆయన 10 మందికి ఆదర్శంగా ఉన్నటువంటి మరి సూరకాసుల అచ్యుతానంద నానిగారు మన మధ్యలో లేరు. కాబట్టి మరి వారి పవిత్రాత్మ శాంతించాలని మరొక్కసారి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కుటుంబ సభ్యులకు కూడా అచ్యుతానంద నానిగారి ఆశీర్వాదం ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.